విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పే ప్రభుత్వ పాఠశాలల్లో సరైన రక్షణ ఏర్పాటు లేకపోవడంతో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాలుగా మారుతున్నాయి. విద్యాబుద్ధులు నేర్చుకునే చదువుల తల్లి ఒడిలో సాయంత్రం అయితే చాలు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాలుగా మారి ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు సైతం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలో ఇటీవల డైనింగ్ హాల్లో నిర్మించినటువంటి 6 ఫ్యాన్లను గుర్తు తెలియని దుండగులు అపహరించుకొని పోయారు. అదేవిధంగా పాఠశాల ఆవరణలో గత కొద్ది రోజుల క్రితం ముగ్గులు వేసి నిమ్మకాయలు పెట్టి క్షుద్ర పూజలు నిర్వహించిన ఆనవాళ్లు ఉండడంతో ఉపాధ్యాయులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు సైతం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో పలుమార్లు పాఠశాలలో ఇదే తరహాలో దొంగతనాలు, అసాంఘిక కార్యక్రమాలు జరిగాయని ప్రభుత్వ పాఠశాలలపై పోలీసు అధికారులు ప్రత్యేక దృష్టి సారించి రాత్రి వేళల గస్తీ నిర్వహించాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు.
మేము కొత్తపల్లి పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందం. మా పాఠశాలలో గత రాత్రి ఒక 6 ఫ్యాన్లు దొంగతనం జరిగింది. మరి గతంలో కూడా ఒక 2 సబ్మెర్సిబుల్ పంప్స్ దొంగతనం జరిగాయి. అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా ఏదో ఒక వస్తువు దొంగతనానికి గురవుతున్నది. మొన్నటికి మొన్న ఒక క్లాస్ రూమ్ ముందు ఒక ముగ్గు వేసి నిమ్మకాయలు పెట్టి కోడిగుడ్డు పెట్టి వాటిని భయభ్రాంతులకు గురయ్యేటట్ల విధంగా చిత్రీకరించి ఒక మ్యాప్ వేసి పిల్లలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మరి ఇలాంటి చర్యలు ఎవరో ఆకతాయిలు చేసినట్టుగా అనిపిస్తుంది.
ప్రైమరీ స్కూల్లో కూడా
మరి సీరియస్గా నిన్న నైట్ మాత్రం 6 ఫ్యాన్లు పోవడం చాలా బాధ కలుగుతుంది మాకు. పిల్లలకు అసౌకర్యానికి గురవుతున్నారు. మరి దీని మీద మరి పోలీస్ శాఖ వారు కొంచెం పాఠశాల మీద నిఘా ఏర్పాటు చేసి వాళ్ళు అప్పుడప్పుడు కొంచెము ఈ పాఠశాల మీద దృష్టి పెట్టాలని చెప్పి మనవి చేస్తున్నాం. అదేవిధంగా పాఠశాల అయిపోయిన తర్వాత పాఠశాల ఆవరణ లోపల మద్యం సీసాలు, గుట్కా ప్యాకెట్లు, సిగరెట్ ముక్కలు ఇవన్నీ కనబడుతున్నాయి.
ప్రైమరీ స్కూల్.
మళ్ళీ ఉదయము పాఠశాల ప్రారంభమయ్యే సమయానికి పాఠశాల ప్రార్థన సమయానికి ఇవన్నీ పిల్లలు చూస్తున్నారు. మరి ఇలాంటి అన్నీ కూడా పిల్లలు చూస్తే రేపు మరి వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేది మరి ఆ పడవేసేటువంటి ఆ మద్యం సీసాల సేవించేటువంటి ఆ యువకులందరూ కూడా మరి ఆ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరూ ఎవరో మరి ఆలోచన చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. దయచేసి ఇలాంటి వికృత చేష్టలు మానుకొని మరి పాఠశాల సజావుగా నడవడానికి మరి అందరూ సహకరించాలని చెప్పి కొత్తపల్లి గ్రామ ప్రజలకు మరియు యువకులకు అందరికీ మరి వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
పిహెచ్ఎస్ కొత్తపల్లి పాఠశాలలో చాలా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నవి. స్కూల్ బడి టైమింగ్స్ అయిన తర్వాత ఈవినింగ్లో అందరూ వచ్చి యువకులు ఇక్కడ మద్యము తాగుతున్నారు, గుట్కాలు తింటున్నారు. ఇంకా 2 డేస్ బ్యాక్ చేతబడి చేయించడం జరిగింది. అంటే చేతబడి కాకుండా అక్కడ నిమ్మకాయలు, గుడ్లు అట్లా ముగ్గు వేసి క్లాస్ ముందు అట్లా ఉంచడం వల్ల మా స్వీపర్ ఉడవడానికి చాలా భయపడింది. ఇప్పుడు నిన్న రాత్రి అయితే 6 ఫ్యాన్లు ఎవరో దొంగలించి తీసుకొని వెళ్ళిపోయారు. ఇది కొంచెము మీరు చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.